మన ఇద్దరం కూడా ఏమి శత్రువులం కాదు, మంచి మిత్రులం. ఖచ్చితంగా సుహృద్భావ వాతావరణంలో మన ఇద్దరం మాట్లాడుకుందాం కూర్చుని. అది ఇక్కడైతే ప్రెస్ ముందైతే కూర్చుని మాట్లాడుకుందాం, సుబ్రహ్మణ్య మైదానంలో అయితే నుంచుని మాట్లాడుకుందాం. మాట్లాడుకుందాం అన్నది మాత్రం ఖచ్చితంగా అది మంచి ఇది ఇచ్చారు మీరు, ఒక లీడు. ఆ లీడు నేను అంగీకరిస్తున్నాను. వీర్రాజు గారు, మీరు ఎప్పుడు డేట్ చెప్పినా ఒక్క నాలుగు రోజులు ముందు చెప్పండి, ఎందుకంటే నేను ఈ మధ్య ఊళ్ళు తిరుగుతున్నాను. ఒక ఫోర్ డేస్ ముందు మీరు చెప్తే ఏ ఊర్లో ఉన్నా వచ్చేసి రెడీ అయి ఉంటాను. నేనేం రెడీ అవ్వక్కర్లేదు. పాంచజన్యం బుక్ ట్రాన్స్లేషను నా దగ్గర ఆన్లైన్ కూడా ఉంది. ఒకవేళ మీ దగ్గర రెడీగా లేకపోతే నేను దాన్ని మీకు వాట్సాప్ చేయమన్నా చేస్తాను, మెయిల్ పంపమన్నా పంపుతాను. అదే బుక్ కూడా డెబ్బై రెండులో వేసిన బుక్, ఏ బుక్ చదివైతే నేను RSSలోంచి ఆ అభిప్రాయాలను వ్యతిరేకించానో ఆ బుక్కే అలాగే ఉంది, ఆ పాత బుక్. నేను దాంట్లోవే కోట్ చేస్తాను. దాంట్లోవే నేను చెప్పిన వాటితోటి మీరు అంగీకరిస్తున్నారా లేదా, మీరు అంగీకరిస్తుంటే అంగీకరిస్తున్నాం అని చెప్తారు, జనం వింటారు. అదేంటో అసలు ఎందుకు నేను RSSని వ్యతిరేకిస్తున్నానో తెలియాలి కదా. నేను RSS వెళ్ళినానే అనేక మార్లు చెప్పాను. ఎందుకు నేను వ్యతిరేకిస్తున్నాను అన్నదానికి ఆ బుక్కే కారణం. ఎందుకంటే ఆ బుక్లో గోల్వాల్కర్ గారు ఏదో రాసి నేను రాయలేదని అలా ఇంకో బుక్ ఉంది, we the nationhood defined, అది అంతకుముందు రాశారు గోల్వాల్కర్ గారు. ఆ బుక్ కూడా తీసుకొస్తాను, అందులో ఏమి రాశారో కూడా చూద్దాం. ఇది ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి చర్చ అవుతుంది, దేశానికి చాలా అవసరం. అట్లీస్ట్ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో జనం చూసి ఓహో ఇదన్నమాట అసలు యాక్చువల్ వీళ్ళ స్టాండ్ అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి దీని నుంచి మీకు ఎంత పని ఒత్తిడి ఉన్నా సరే వీలు చేసుకుని దీంట్లో ఖచ్చితంగా మీరు అన్నమాట ప్రకారం మనం కలవటం ఖాయం. అది ఎప్పుడన్నది మీరే నిర్ణయించాలి, ఎక్కడ అన్నది కూడా మీరే నిర్ణయించాలి. Thank you.